అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈ ఛానల్లో నాకు తెలిసిన కొన్ని రేర్ అండ్ స్కేర్ కాయిన్స్ గురించి మీకు చెప్తాను. ముందుగా మీకు ఇండియా సిరీస్ ఇండియన్ రిపబ్లిక్ కాయిన్స్లో రెండు రకాల కాయిన్స్ ఉంటాయండి. ఒకటి డెఫినెటివ్ కాయిన్స్, ఇంకొకటి కమమరేటివ్ కాయిన్స్. కమమరేటివ్ కాయిన్స్ అంటే ఇట్లా వెనక సైడ్ బొమ్మ ఉండే ప్రతి కాయిన్ని మనం స్మారక చిహ్నం అంటాం కదా, అలా దాన్ని కమమరేటివ్ కాయిన్ అంటామండి. ఇంకొకటి వచ్చి డెఫినెటివ్ కాయిన్స్. డెఫినెటివ్ కాయిన్స్ అంటే ఇట్లా మన రెగ్యులర్గా వాడకంలో ఉండే, అంటే నార్మల్ రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల బిళ్ళలు ఉంటాయి కదండి రెగ్యులర్గా చూసేవి, వాటిని మనం డెఫినెటివ్ కాయిన్స్ అంటాం. సో ఈ డెఫినెటివ్ కాయిన్స్లో ఈరోజు మనం ఈ డెఫినెటివ్ కాయిన్స్లో 2 పైసలు అండ్ 5 పైసలకి సంబంధించిన కొన్ని రేర్ అండ్ స్కేర్ కాయిన్స్ గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. అండ్ నా దగ్గర ఉన్న కొన్ని కాయిన్స్ని నేను మీకు చూపిస్తానండి, సో that మీకు కొంచెం తెలుస్తుందని. సో మొదటిగా 2 పైసల్లో rare coin 1969. So ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి, ఇది బాంబే మింట్ కాయిన్ అండి. సింగిల్ మింట్ కాయిన్, ఇది ఒకటే మింట్లో తయారైంది. సో 1969 2 paisa coin అండి. ఇది మనకున్న 2 పైసా కాయిన్స్లో రేర్ కాయిన్ అండి. చూసుకోండి మీకు ఇది బాంబే మింట్. మింట్ అంటే మీకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ తెలియకపోతే జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్తానండి. మన ప్రతి కాయిన్ ఒక్కొక్క మింట్ నుంచి ప్రిపేర్ అవుతుందండి. ఈ నెంబర్ కింద, మన ఇయర్ కింద మీరు చూస్తున్నారు కదా, ఆ ఇయర్ కింద డైమండ్ ఉంటే దాన్ని మనం బాంబే మింట్ అంటాం, స్టార్ ఉంటే హైదరాబాద్ మింట్ అంటాం, ఏమీ లేదు అంటే కలకత్తా మింట్ అంటాం. ఇట్లా ఏమీ ఉండదండి ఇయర్ కింద చూడండి. సో దాన్ని మనం కలకత్తా మింట్ అంటాం. హైదరాబాద్ మింట్ అంటే మీకు అది కూడా ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో ఇది చూడండి, స్టార్ మార్క్ కనిపిస్తుంది కదండి 1983 కింద, ఇది హైదరాబాద్ మింట్ అంటాం. అండ్ ఇంకొకటి నోయిడా మింట్ కూడా ఉంటుందండి. నోయిడా మింట్ అంటే చుక్క గుర్తుంటుంది. ఓకే, సో ఇప్పుడు 5 పైసల్లో ఇప్పుడు మీకు చూపించినట్లుగా 2 పైసల్లో 1969 రేర్ కాయిన్ అండి. ఇప్పుడు హైదరాబాద్ 5 పైసల్లో ఇంకా కొన్ని రేర్ కాయిన్స్ ఉన్నాయండి. 5 పైసల్లో నాకు తెలిసిన కొన్ని రేర్ కాయిన్స్ ఒకటి 1964 హైదరాబాద్ అండి. బట్ 1964 కాయిన్ మన దగ్గర లేదు. సో నేను ఇంకొక రేర్ కాయిన్ ఉండేది 1966 బాంబే అండ్ కలకత్తా అండి. సో నా దగ్గర ఉన్న వాటిల్లో 1966 కలకత్తా మింట్ అండి. ఇది ఒక రేర్ కాయిన్, 5 పైసల్లో కాపర్ నికల్ కాయిన్ అండి ఇది. అండ్ 1966 ఇది బాంబే మింట్ అండి, ఇది రేర్ కాయిన్.
ఓకే, అండ్ ఇంకా కొన్ని కాయిన్స్ ఉన్నాయండి. 1980 Calcutta mint. So 1980 Calcutta mint, ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి, 5 పైసల్లో చూస్తున్నారు కదా. ఇది అలూమినియం కాయిన్ అండి. ఇందాక చూపించింది కాపర్ నికల్ కాయిన్, ఇది అలూమినియం కాయిన్. సో మీకు డిఫరెన్స్ అర్థమైంది. ఇది కాపర్ నికల్తో చేసిన కాయిన్ అండి, ఇది అలూమినియంతో చేసిన కాయిన్. సో దీని వెయిట్ 4 గ్రామ్స్ ఉంటుందండి, ఇది 1 గ్రామ్ కాయిన్ అండి. సో మీకు వెయిట్ డిఫరెన్సెస్లో కూడా మీకు అర్థమైపోతుంది. ఇంకొకటి 1990 బాంబే మింట్ అండి. సో ఇవి నాకు తెలిసిన కొన్ని రేర్ కాయిన్స్ అండ్ నా దగ్గర ఉన్నాయి, మీకు చూపించానండి. అండ్ 5 పైసల్లో ఇంకా రేర్ కొంచెం కాస్ట్లీ కాయిన్ అనే చెప్పచ్చండి. దాంట్లో 1984 కలకత్తా మింట్ కాయిన్ అండి. బట్ 1984లో రెండు రకాల కాయిన్స్ ఉన్నాయండి. ఒకటి 1984, మీరు నా స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, 1984లో రెండు కాయిన్స్ ఉన్నాయి. ఒకటి వీటిల్లో డిఫరెన్సెస్ ఎక్కడ వస్తుంది, ఏది వాల్యూ, దేనికి వాల్యూ ఎక్కువ ఉంది, దేనికి వాల్యూ తక్కువ ఉంది అని చెప్పడానికి మొదటిగా వెనక వైపు లైన్ సైడ్ మీరు గమనిస్తే ఒకదానికి 1984 ఒకదానికి ఏమీ లేదండి, జస్ట్ చూస్తున్నారు కదా ఇక్కడ ఏముండదు. ఇంకొక కాయిన్కి సరిగ్గా చూడండి, ఇక్కడ కింద సత్యమేవ జయతి అని ఉంటుంది. ఇలా సత్యమేవ జయతి అని ఉన్న కాయిన్ వాల్యూ ఎక్కువ అండి. ఇది చాలా రేర్ కాయిన్. ఇది కరెంట్ దీని మార్కెట్ వాల్యూ యుఎన్సి కండిషన్లో అప్రాక్సిమేట్లీ 9,000 దాకా ఉంది, 9,000 10,000 దాకా ఉందండి. ఇలాంటి కండిషన్లో ఉంటే ఇది ఒక 1000 రూపాయల నుంచి 1000 రూపాయలు అట్లా ఉంటుందండి. ఇది దీని 5 రూపాయల్లోని అత్యంత విలువైన కాయిన్ అండి. అత్యంత విలువైన కాయిన్లో చెప్పుకోవచ్చు కూడా. 1984 కలకత్తా మింట్ అండి. సో ఈ రోజుకి నాకు తెలిసిన 5 రూపాయలు 5 పైసల కాయిన్స్లో ఇవి విలువైనవండి. నెక్స్ట్ ఇంకొన్ని కాయిన్స్ చూపిస్తాను. ఇంకొక కాయిన్ ఉందండి, 1969 బాంబే మింట్. ఇది కూడా రేర్ కాయిన్ అండి, సరిగ్గా కనిపిస్తుంది కదా, 1969 బాంబే మింట్ కాయిన్ ఇది. అండ్ ఇంకొన్ని కాయిన్స్, ఇవి ప్రూఫ్ సెట్ కాయిన్స్ అంటారండి. చూస్తున్నారు కదా, ఇవి ప్రూఫ్ సెట్ కాయిన్స్ అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మింట్స్ నుంచి కొన్ని ప్రూఫ్ సెట్స్ ప్రిపేర్ అయి ఉంటాయండి. 1973 కాయిన్స్ ఇవి, 1973 ప్రూఫ్ సెట్ అండి. దాని నుంచి సపరేట్ చేసి దీన్ని సపరేట్గా అమ్మారండి. అవి కాయిన్స్ నేను తీస్తున్నాను. సో ఇవి వీటికి మింట్ మార్క్స్ చూడండి, కింద బి అని ఉంటుంది, కనిపిస్తుంది కదండి, బి అని ఉంటుంది. సో ఇవన్నీ ప్రూఫ్ సెట్ కాయిన్స్ ఇవి. సో వీటి షైనింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇవన్నీ ప్రూఫ్ సెట్ కాయిన్స్ అండి. సో ఈ రోజుకి ఇంతేనండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ మరికొన్ని రేర్ కాయిన్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.